ఈ పొలసలు
ఎక్కడ మార్కెట్కి వచ్చి?
మచిలీ బందర్ మార్కెట్కి వచ్చాం. ఏంటి చూస్తావా నువ్వేమన్నా?
మొత్తం ఏమిస్తారు అడగండి మేడం.
తీసుకుంటారు
ఈ గుడ్డాకరాయా?
ఈ గుడ్డ
300.
అవి సొరలు.
నాకు తెలుసు, నాకు రేట్ తెలుసుగా.
400 వేసుకోండి. పోగు 70 రూపాయలకి వేసారు రైలు కదా.
లేదు ఇక అంతే, తెలుసు కదా రేటు.
తీసుకుంటా ఉంటాంలే పెద్దగా.
తీసుకునే వాళ్ళనే కదా అడగా అంతటిగా ఎల్రయ్యా గాజురయ్య అని తెలియని వాళ్ళకి తెలీదు.
సరే ఇచ్చే వస్తాను.
ఏం చేపలు? ఈ బాంబే డక్క?
ఏం బేరం 400 వేసుకోండి.
లేదు లేదు
బాంబే డక్ పచ్చి రాగండి.
దయాల మా కదా కొరమైన అమ్మా
ఎవరికి? నువ్వు తీసుకోలేదా? చెరసాగం తీసుకో.
400 ఇచ్చి
సరే అవి రెండు సగాలు ఎంత మళ్ళీ కొలవడానికి?
కావాలా? 50 ఇవ్వండి మొత్తం మీద.
40 తీసుకో.
మళ్ళీ అందులో ఎందుకులే అమ్మా 10 రూపాయలు మాట్లాడకూడదు మళ్ళీ ఇక మీకనే అర్థమే.
340 ఇక ఫైనల్ అంతే.
సముద్రం జల్లలు. ఇవేంటి? ఏంటి అమ్మా?
తుల్లులమ్మా తుల్లులు
తుల్లులు.
కాదు మ్యాన్ షాప్లో పెద్ద లేవు.
ఇదే సైజు.
ఇది పండుగప్ప.
ఎన్ని 200 పండుగప్ప అయ్యి ఎర్రగొరకలు బాగుంటాయి 4.
ఎర్ర కొరకల కింద ఇవి సీసాకాయలా?
ఇవేమో కోనా చేపలు, సీసాకాయ చేప బాగుంటుంది అది కూడా. అన్నీ నువ్వే చెప్పేస్తున్నావు, ఇంకా
మరి
తెలుసుగా
నేనేం
తెలుసుగా.
మాకు, అన్నీ తెలుసు.
చెప్పను. అదే నేను ఇంకేం చెప్పను, మొత్తం నువ్వే చెప్పేస్తున్నావు.
కొరమేన్లు కింద పెట్టు.
చూసి రమ్మంటావా వెళ్ళి?
పెద్దవి రావట్లేదండి
పోనీ
అంటే పెద్దవి కావాలి అందుకు.
అవసరాన్ని మీ ఇష్టం. మరి ఈ సైజు ఉన్నాయి వేయమంటే ఉన్నాయి, అదే సైజు ఉన్నాయా?
పెద్ద చూసి వస్తాను పోనీ.
ఊరు మేడం వేసుకో మేడం బాగుంటాయి
చూద్దాం.
లేకపోతే వేసుకుంటాంలే.
లేకపోతే
అంతా. ఇగో ఈ సైజు ఉన్నాయండి వేస్తాను. ఉన్నాయి
పెద్దవి కావాలి మనకి, అర కేజీ పైన ఉండాలి, కేజీ చేపలు.
ఇయ్యేనా రైలు? ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి
అలాంటివి ఉన్నాయా?
మా
బాక్స్ కూడా తేలేదు కానీ నైస్ బాక్స్
చాలా
వాళ్ళు వేసేస్తారులే కొద్దిగా కవర్లోనే ఉన్నాయి.
అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
అయితే ఒక బాక్స్ కొనేసింది.
ఇంకా కొద్దిగా రైలు ఉన్నాయి వేస్తాను ఉండండి. ఈ రైలు
పెద్దగా బాక్స్ ఎక్కడ కొంటాం మనం? ఎంత ఇది బాక్సు?
120 ఐస్ వేసి ఇస్తే, ఐస్ వేసి ప్యాక్ చేసి
ఎంత?
ఆడు కూడా తిడతాడు.
అయితే 120.
సరే ఇవ్వలు మళ్ళీ చేసుకుంటాలే నేను.
కొద్దిగా రైలు ఉన్నాయి మేడం, ఉన్నాయి కూడా చెప్తాను.
మళ్ళీ చేసుకుంటానంటున్నాగా.
సరే
తలకాయలు బాగున్నాయి, తలకాయలు బాగున్నాయి. తలకాయ కాలు తీసుకొని చిన్నోడమ్ములకి నాకు భోజనం చెప్పచ్చుగా.
ఎందుకో నువ్వు తీసేస్తావా సగం? చూసొస్తాం పర్లా, మాకు నమ్మకమే, నీకు నమ్మకం లేదా?
పర్లేదులే, ఏమవదు. తలకాయ కాలు తీసుకోపోయావా?
ఆ!
చిన్నోడమ్ములకి సెలవు పెట్టమన్నాను రేపు.
ఇంకా? పెడతాడేమో ముందు అడుగు, అప్పుడు తీసుకుంటా.
ఇక్కడ చూడు ఎల్లు ఎన్ని ఉన్నాయి.
చిన్నోడమ్ములు.
ఆమె వెళ్తే కొనేస్తాం అని ఆమె
ఆ! ఇక్కడ
రాములు అంట ఎప్పుడు తినాలి అమ్మ.
వద్దులే పాపం, రొయ్యలు ఆమె దగ్గర తీసుకున్నాక ఆమె దగ్గర అడుగుదాం. మేము ఊరికే చూడటానికి వచ్చాం.
అమ్మా ఏం కావాలి చేపిస్తారా? పండుగ ఇగో రాములు,
ఇగో రామాలంటే ఇయ్యే.
ఇవి
ఇగో
ఇవేనా రాములు అంటే?
రామలు అంటారు అవి, రామలు.
ఫోటో కాదు అది,
రాములు.
వచ్చేటప్పుడు వస్తుంది.
ఆ ఎల్రాయి కాదులే, పీతలు.
వద్దులే అమ్మా. ఏదో పీతలు.
ఎక్కడ ఉన్నాయి మ్యాన్ చేపలు? ఇవి ఎల్రాయిలు. ఇవి
అయ్యి అయ్యా
పెద్దవి ఉన్నాయి, పెద్ద పెద్ద.
త్వరలు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, మ్యాన్ చేప ఉన్నాయమ్మా.
ఇవి ఏం దగ్గర ఉన్నాయి?
మ్యాన్ చేపలు తాడు.
పెద్దవి కావాలమ్మా.
ఇగో.
మూడు చేపలు 600 ఇవ్వమ్మ.
అబ్బా.
వేసుకో 400. మొత్తం అయ్యి ఏమిస్తారు అడుగు.
అయ్యొద్దులే, ఎంత చెప్పు.
బాగున్నాయి చేప.
ఇవి ఎంత బొమ్మిడీలు?
ఇవన్నీ వేసుకో 250.
ఏంటి అయ్యి ఎందుకండి?
సావడాయిలు బొమ్మడాయిలు కాదు.
ఒక్క సవడాయిలు.
కుక్క సావడాలు.
సావడాలనే చెప్పాను కమా నేను, బొమ్మడాయిలు అన్నా నాకు కొని
అవునులే. ఆహా, మీ బొమ్మిడీలు అంటారు ఎండిపోతే.
ఎండిపోతే అంటారా?
ఆ.
ఎండి అంటారుగా, ఎండు చేపలు, కడ్డీలు, బొమ్మిడీలు.
అదే కడ్డీలు అంటారు.
కడ్డీలు బొమ్మిడీలు అంటారులే.
ఇవి బాగానే ఉన్నాయి.
ఇవి నాకు ఎంతకి ఇస్తావు చెప్పు మూడు.
ఏమిస్తానని అడుగు. మంచిదమ్మా.
తీసుకురమ్మంది అది
తీసురమ్మంది.
కన్ఫర్మేగా, మళ్ళీ తర్వాత నువ్వే
చూడు,
ఆహా, అడిగింది నన్ను.
ఏమ్మంది మ్యాన్ షాప్లో ఏమన్నా ఉంటుందండి అంది.
మరి అడిగి తీసుకో ఈ మూడు.
ఆ, అడుగు.
జత 350. ఏమిస్తా అడుగమ్మా, అడగాలిగా.
ఎవరు అనుకుంటా. అవి కేజీ ఎంత అనుకుంటున్నారు మమ్మల్ని? కేజీన్నర అనుకుంటా.
ఎంత?
600 ఇమ్మన్నాక 550. ఏమిస్తా?
300 ఇస్తా.
300కి అడుగుతున్నారమ్మా ఇట్లు.
నేను అంత మించి ఇవ్వలేను.
మరి కేజీ లెక్క కొన్నా అలాగే తీసుకుంటున్నాం, 2.50కి ఇస్తున్నారు కేజీ.
400 ఇవ్వమ్మా. 50 ఇస్తావా?
లేదులేము కానీ వస్తేలే చిన్నయ్య.
50 చేపించుకుంటావా?
చేస్తావు నువ్వు.
నువ్వు చేస్తావేంటి?
పిల్ల ఉందా చేసిద్ది మా పిల్ల.
ఎంత మళ్ళీ చేయడానికి?
50 ఇవ్వు. మహాలక్ష్మి ఓసారి రామ్మా.
ఏంటి ఇది నల్లగా ఉందేంటి?
వద్దండి చాలు. ఆహా,
ఆహా, అది తిప్పుందా?
తిప్పు బాగానే ఉన్నాయి చేపలు.
ఇక్కడ ఏమిస్తావు అడుగమ్మా.
ఇవేంటి సొరిమేమలా మేమలా? సొరిమే
ఇక్కడ వేసుకో 400.
ఈ సొరమేమలు అదే అమలక్కాయలకి ఇచ్చారుగా మొన్న, అయ్యే కదా.
అయ్యి సోర్మే అని చెప్పి బాగుంటాయి.
అయ్యాక మనం తిన్నాం, చాలా బాగుంది. తీసుకుంటావా?
400 చెయ్యి కాడ.
బాగుంటాయి. ఎమ్లకే ఇస్తావు నీకైతే.
ఎప్పుడు వండునా అవన్నీ?
ఎంతలో ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా రేపైనా వండుకోవచ్చు. 350.
సొరిమేమలు వద్దులే, అవి చేసి అంతవరకు.
350.
అయినా అది ముడి చేపలకి తీసుకునేది.
మూడు చేపలు అంటే అందులో సగం తీసుకోవాలి.
మీ ఇద్దరి మీద తీసుకుంది అయితే.
చెరుసగం తీసుకోండిలే.
మీ ఇద్దరు చెరిసగం తీసుకుంది.
ఇక్కడ వేసేస్తున్నా 350.
అది సగం సగం అంటే చాలవేమో.
అయ్యి వద్దు వద్దు వద్దు.
సరే 300 ఇవ్వు అమ్మ.
ఆహా, అసలు ఆమెకి వద్దంట.
7 చేపలు ఉన్నాయి.
కావాలా?
చేపలే బాగుంటాయి, వేసుకుంటాయి. ముళ్ళుండవు అమ్మ, బాగుంటాయి.
200 చేసుకో.
250 ఇవ్వమ్మా.
ఇవ్వను, ఎందుకంటే దాని రేట్ నాకు తెలుసు. చాలే
రండమ్మా, చాలు. బాగా చేసిద్ది తెల్లగా.
చాలు.
చాలు.
చాలా రైలు కడైనా అమ్మా ఇవి తెచ్చే నాన్న.
ఏం వద్దులే.
ఎల్రాయలు తీసుకుంటావా?
ఎక్కడున్నాయి? మేము ఎక్కడ ఏ ఇచ్చేయండి.
మీరు అటు వెళ్ళిపోండి. ఇచ్చేస్తారు, డబ్బులు ఇచ్చి
ఫోన్ పే లేదా?
క్యాష్ ఇచ్చేయండి నాన్న.
ఈ ఎల్రాయలు అనేవి అవి
ఎల్ రైలు అవి మొత్తం ఎల్ రైలు.
అక్కడ పెద్ద పెద్ద ఉన్నాయి, అవి కూడా అయ్యానా?
అవి వనామీ ఉంటాయి, ఎల్ రైలు ఉంటాయి.
ఆహా, ఇక్కడ ఇవి పెద్దవి ఉన్నాయి బాగా.
ఆ పెద్ద ఎల్ రై వనామీ అనుకుంటా, చిన్న ఎల్ రైలు.
అలా
పెట్టుకున్నా
మొత్తం 300కి వేసేస్తాను ఇవన్నీ.
ఏవి అక్కడ తీసుకున్నాం ఆల్రెడీ.
ఉంటాయి పెద్ద చేపలు ఉంటాయి నాన్న, ఉండకుండా
ఆహా, ఈ సైజ్ చాలులే.
ఏమ్మా చేపలు ఏమిస్తా?
ఇటు నుంచి వెళ్ళాలి ఇప్పుడు మనం.
ఇటే ఇటు వెళ్ళిపోమా.
ఏమిస్తా? మొత్తం ఏమిస్తావు? ఇక్కడ 50 రూపాయలు ఇచ్చే ఏమిస్తా?
అన్ని రొయ్యలు ఎందుకు మనకి?
4 రూపాయలు ఏమిస్తా?
ఈ చెప్పు ఎంతకెత్తా చెప్పు కరెక్ట్గా.
సొమ్మంతా నాకు కాదు. సరే 700 ఇచ్చే, మంచి పని ఇచ్చే.
ఇంకా ఫైనల్గా
500 తీసుకో.
మా 600కి వేసాను, వేసుకుంటారా? 10 బేరడొద్దు.
ఆహా లేదు,
600 ఏం 500 అంతరయ్యా? మూడు సేపు పత్తి కట్టాలి.
వచ్చిద్దిలే ఇవ్వు కానీ ఇంకేమను.
ఒక 50 ఇవ్వు. అంతరయ్యా 700కే చెప్పు.
కలిసి
50 ఉండే
కలిసినాను.
పెద్ద రొయ్య కూడా 50యా?
మరే 100 అడుగుతారు.
30 రూపాయలు తీసుకో.
ఏమద్దు 50 అడిగా, అలా అయితే 100 అడుగుతారు. 700 తక్కువైంది.
నరం తీయవా? నరాలు ఉంటాయిగా.
ఆ నరాలు వాళ్ళు తీరు.
నరాలు మేము తీసుకుంటే ఉంటాయి, తీసుకో ఇంటికాడ.
ఉంటాయి ఉంటాయి. ఇవి ఇక్కడ పడిపోయింది.
చేత్తో ఎలా
మాకు బేరం పోతుందిగా.
బేరం పోతుందా? బేరం ఎవరు చెప్పు, మేము పిలుస్తాం వాళ్ళని.
వేసే ఉండాలి కూర్చోపాగా డబ్బులు వచ్చాడని అంటే ఈ లత ఎట్లా వేస్తాను కదా.
అవును, లేకపోతే ఇచ్చా ఆమె తొలిపించుకుంటా. అలాగే అక్కడ చేపిస్తున్నాం కదా.
పోనీ వాళ్ళకి ఇద్దాంలే, పోనీ ఇచ్చి వేసి ఇచ్చి.
చేసేసాక 50 ఇచ్చేయండి.
ఎంతసేపు వెళ్తావు అయ్యి?
అదే 50 ఇవ్వండి, వాళ్ళకైనా 50 ఇస్తావుగా. నేను ఎక్కువే అడగలేదుగా, 50 ఇవ్వండి, వాళ్ళకైనా 50 ఇస్తాం.
చాకరీ బాగుండిద్ది అంటావు అయితే అయ్యి.
బాగుంటుంది
మ్యాన్ చేపలు చెరుసగం తీసు.
ఉండదు రాజు.
ఇంకేంటండి?
అయ్యే 3 పెద్దవి తీసుకున్నాం కదా, చెరుసగం
ఇంక అన్ని చేపలు ఎందుకు? ఇంకో చేప
తీసుకున్నాం కానీ మరి ఆ ఒక్కదానికి 300 వద్దని
నేనేం చేయనా? చేసుకుంటావా?
రొయ్యలు చెరుసగం.
అయితే మొత్తం చేపల మార్కెట్ మొత్తం కొనేసారు ఇద్దరు.
రొయ్యలు తీసుకున్నాం, 2 రకాల రొయ్యలు, మ్యాన్ చేపలు, సొరమేమలు, 4 రకాలు తీసుకున్నాం.
సొరిమేవలు.
మరి ఇప్పుడు వచ్చి ఇంకా చాలే, ఇప్పుడు లేదు అప్పుడు లేదు. ఇంకా
బేరంలో కూడా 800 ఇస్తారా? వదిలిచేతానా? 800 ఇస్తా మొత్తం.
నేను ఇవ్వలేనులే కానీ
ఒలిసి నీకు ఒలిసి అవి గాజురేలు మొత్తం 500.
ఈ ఏం రైలు? ఈ ఏం రైలు? ఈ గాజు రైలు, ఈ చాకు రైలు, ఇది ఎల్లు రొయ్య.
చాకేలు ఇయ్యయ్యా
పెట్టెలో పడిద్ది ఇది.
కట్టలో అమ్మా, తుమ్మల పడప కట్టలు.
బాక్స్ తీసుకోవాల్సిందే ఇన్ని తీసుకుంటే మనం.
అద్దాక ఎక్కడ కొంటా నేను బాక్సులు?
పాడైపోతుంది.
అమ్మో నాకు దాహం, నోరు ఆరిపోతుంది అసలు.
మొన్న వీళ్ళ కోసం ఒక బాక్స్ కొన్నాను, మళ్ళీ నాకో బాక్స్, మళ్ళీ నేనే తెచ్చుకున్నది.
తేలేదా బాక్సు?
అదేంటి ఆ కార్లో ఉన్న తీసేస్తాడు, మరి ఎందుకు తీసేస్తాడు? మరి దాస్తాడు ఇంట్లో వెళ్ళి.
అర కేజీ వస్తాయి వలసినాయి.
అది అర కేజీ అని ఎక్కువ వస్తుంది.
కేజీకి అర కేజీ లెక్క,
800 గ్రాములు వస్తాయి
అది కేజీన్నర ముప్పావు కేజీ పప్పు వస్తుంది.
ముప్పావు కేజీ రావాలి లెక్క.
కేజీన్నర
నువ్వు కేజీన్నర అన్నావు.
వస్తాయి.
ముప్పావు కేజీ పప్పు వస్తుంది. కేజీన్నర కాదు, ముప్పావు కేజీ పప్పు వస్తుంది.
అలా అయితే పర్వాలేదు, తక్కువగా ఇచ్చినట్టు నువ్వు అప్పుడు.
ముప్పావు కేజీ పప్పు వస్తుంది. మరే తక్కువ కదయ్యా, 700కి వేసా ఒక వాట.
ఓకేలే, తక్కువ చేసినట్టు.
ఏమో
మచిలీపట్నం చేపల మార్కెట్లో బాగానే ఉన్నాయి అన్ని రకాలు. అంటే కార్తీక మాసంగా అందుకని రేట్లు
వస్తే పక్కన పడతాయి.
కార్తీక మాసం మన సోక లేక
500
డౌన్ ఉన్నాయి, లేకపోతే మీరు
రాదు.
500.
చాలా రేటు ఉంటాయి. మొన్న పోయినసారి వచ్చినప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయి.
చాలా రేట్లు 800 తక్కువ అయ్యి 4
4 అడుగు పెద్ద సైజు కావాలి.
అవును,
బాగుంటుంది రాదు, చాలా రుచిగా ఉంటుంది, చాలా
ఏముంది అయ్యే పెద్ద ఇలా.
ఆ దగ్గర అదే ఉంది.
రుచిగా ఉంటుంది.
అంటే చాకరయ్యి తినలేదుగా మీరు, ఎప్పుడు తినలేదు.
అసలు బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇంటికెళ్ళి అడుగు చాలా బాగుంటది.
ఆడికి ఇచ్చి పంపిస్తావా?
ఏమిస్తారు?
నీట్గా కోసేసి తోలు తీసేస్తున్నారా? ఇలాగే బాగుండిద్దిరా.
అవి మామూలుగా చేసా చిన్నవి అని.
అవి చిన్నవి రావుగా.
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. రొయ్యలు వేసుకున్నారా?
ఆ అవతల పెద్ద రొయ్యలు ఉన్నాయి.
పెద్దవి వేసుకున్నారా?
అవి ఆమె వలిసేసింది.
కవర్లు తెచ్చేసుకుపోయారా?
ఎవరు మరి నువ్వు చెప్పలేదు, ఆమె ఇవ్వలేదు, నేనేమో వచ్చేసా.
అక్కడ తెచ్చుకోండి అండి, అమ్ముతారుగా. మొన్నట్లాగే కింద కూర్చుంటే పీజులు తీసేసాడుగా, అట్టాగే తీసేసి ఉంటాడు.
లాగేసిన అడిగినప్పుడుగా ఫీజు లాగేసిన ఏం లాగేసిన వస్తుందిలే.
పీజులు తీసేసి ఉంటాడు, కింద కూర్చుంటాడని. మొన్నట్లాగే తీసేసాడు కర్ర.
ఎక్కడ బడి? అక్కడ బడా రాజా మరి బట్టలు తీయకుండా వచ్చేసారు.
మచిలీపట్నం చేపల మార్కెట్ ఇది పెద్దదేనండి చాలా. ఇటు లోపల అయితే తక్కువ అమ్ముతున్నారు, చీకటిగా ఉంది. అటు ఓపెన్ ప్లేస్లో పెట్టారనమాట చేపలన్నీ. కార్తీక మాసంగా కొంచెం రేట్లు అయితే తక్కువ ఉన్నాయి. చేసే వాళ్ళందరూ అయితే ఇక్కడ చేస్తున్నారు. మనం తీసుకున్న మ్యాన్ చేపలు అయితే ఇక్కడ చేపిస్తున్నాం. రొయ్యలు అక్కడ ఒలిపించేసాం. ఫస్ట్ తీసుకున్న రొయ్యలు ఆమె ఒలుస్తుందని సువర్ణ సంజు వాళ్ళిద్దరు అయితే అక్కడికి వెళ్ళారు. ఇంకా వేరే అయ్యో తీసుకుంటామని. ఎలాగో వచ్చాంగా, వచ్చినప్పుడే తీసుకోవాలి 4 రకాలు మనకి అని చెప్పి తీసుకున్నాం. అంటే మేము తీసుకున్న తక్కువే, వాళ్ళు సువర్ణ వచ్చింది కదా వాళ్ళు తీసుకున్నారు అనమాట. వాళ్ళు ఎక్కువగా రారు కాబట్టి. ఆమె దగ్గరికి వెళ్ళి ఎత్తుక్కొని వస్తుంది. ఆమె ఈ 200కి తీసుకోమంటే తీసుకోలేదంట, వస్తారంటగా మీరు.
అవి బాగాలేదు, బాగోపోతే ఎందుకు తీసుకున్నావు?
ఇప్పుడైతే ఆఖరికి ఈయన దగ్గరే తీసుకున్నారా మళ్ళీ?
ఆమె నేను ఇంటికి వెళ్ళిపోతా, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటుంది.
చాకు రొయ్యలు ఇవి 2 కేజీలు ఉంటాయా?
2 కేజీలకి ఎక్కువ ఉంటుంది.
కేజీన్నర ఉంటాయి. 500కి ఇచ్చింది. చేసి ఇచ్చేస్తానుందా?
రెండు దగ్గర ఉంటాయిలే.
2 ఉంటాయిలే. మధ్యలో ఎత్తుగా దెబ్బలా పెట్టారు ఎందుకని ఎక్కువ కనపడుతుంది.
వాళ్ళ బిజినెస్ టెక్నిక్ అది.
ఎక్కడే కాదులే, మాకు విజయవాడలో కూడా అంత ఎలాగే పెడతారు.
నోరు ఎండిపోతుంది ఏమి
ఇక్కడ ఏమి లేవుగా.
ఆమె ఈ వలసలోపు 500 రూపాయలు చాకు రొయ్యలు మళ్ళీ టైం పట్టిద్దని ఇవి తీసుకుంది 250. నువ్వు కూడా ఫాస్ట్గా వలిసి ఆమెలా.
ఏంటి నేనేమన్నా జనం థమ్స్అప్
సాస్ని దేనికి అయ్యి? పచ్చడికి అయ్యి 2 కేజీల రొయ్యలు.
ఏసురాజు గడికి పచ్చడి గంట. సో అక్కడ డబ్బులు సాస్ నేనే ఇచ్చింది.
ఎక్కడ డబ్బులు?
అక్కడే
అలాగే అలాగే.
తేలేదు అంత కదా.
ఫోన్పే
అక్కడ ఎంత అయినాయి?
350.
అవి ఎవరై రొయ్యలు?
మీ అక్కది సాస్ని.
అవి వాళ్ళు చూసుకుంటారు. మనం ఇచ్చిన డబ్బులే మనకి ఇవ్వాలి వాళ్ళు. ఇంకా
నీకైతే మ్యాన్ చేపల డబ్బులు వస్తాయి 300.
ఏది 500 ఇచ్చాక అక్కడ. అక్కడ
ఎక్కడ
సాస్ని సొరమేవలు.
నా 250
మొత్తం అక్కడ 600 అయింది మీ ఇద్దరయ్యి.
అయితే ఈ మీ సాస్ని 250, మీ అక్క 350.
అక్కడ 600 ఇచ్చాను.
దగ్గర 300.
నువ్వు అందులో లేస్తావు చేప చేప.
ఇక్కడ ఇచ్చినవి నాకే, ఇక్కడ ఇచ్చినవి అయితే నాయే రైలు ఇందాక తీసుకున్న 500. ఆ రైలు మీయి.
అంటే మ్యాన్ చేపలు తినంగా ఈ నొప్పలేదు.
ఈ మచిలీపట్నం చేపల మార్కెట్లోనే మొత్తం చీకటి పడిపోయిందండి. వీళ్ళేమో ఆ రైలు తీసుకోండి ఈ రైలు అంటున్నారు. ఇక ఇవన్నీ తీసుకొని చిన్న రైలు వలిసేసరికి అయితే చాలా టైం పట్టేస్తుంది. వలుస్తున్నారు అనమాట. అవలేదు ఇంకా. నువ్వు ఫాస్ట్గా వలవాలి, ఆమె అయిపోయినాయి.
ఆమె నా ఒకసారి అయితే నాకు గోరలేదు అయినా లాగుతా.
ఇప్పుడు మనం తీసుకున్న చేపలన్నీ కూడా ఐస్ బాక్స్లో ప్యాకింగ్ అయితే చేపిస్తాం. రొయ్యలు అది
ఇవి చేపలు. ఇవి రొయ్యలు. ఒకే చోటుగానండి. ఎవరు?
విజయవాడ.
మళ్ళీ మీరు వచ్చేటప్పుడు బాక్స్ తెచ్చేసుకోండి. రీప్యాక్ చేసేస్తే 70 రూపీస్ అవుతుంది.
చాలదా? సరిపోద్ది అనుకుంటా. విజయవాడేగా.
సరిపోతుందిలే పాపం, మొయ్యలేము అది.